Bachi Rao ప్రవచనాల్లో సృష్టి రహస్యానికి అందరికీ కూడా స్వాగతం అండి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాదిత శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కానుముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమితి యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైనటువంటి శ్రీ గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, శుక్లయజుర్వేదానికి గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయ సమితి యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నారాయణునికి ఇష్టమైనటువంటి ఈ యొక్క జ్ఞాన సభకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ Bachi Rao ప్రవచనాల్లో సృష్టి రహస్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ఇక్కడ సృష్టి రహస్యంలో మనకి ఈ యొక్క వివాహ వ్యవస్థలో వివాహ గృహస్థాశ్రమ ధర్మాలు అంటే నాలుగు రకమైన ధర్మాలు ఉంటాయి. బ్రహ్మచర్యమని, గృహస్థాశ్రమం అని, అదేవిధంగా మనకి సన్యాసమని, వానప్రస్థమని అంటారు. అయితే ఇక్కడ బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, అదేవిధంగా వానప్రస్థమము, సన్యాసాశ్రమము అని ఉన్నాయి కదా. ఈ నాలుగు రకములైనటువంటి ఆశ్రమాల్లో, ఆశ్రమ ధర్మాలలో ఈ యొక్క బ్రహ్మచర్యలో తీసుకునేటటువంటిది ఒక గొప్పది. అదేవిధంగా గృహస్థాశ్రమంలో అయితే అందరికీ కూడా ఆహారాన్ని బ్రహ్మచారులకు, అదేవిధంగా సన్యాసాశ్రమంలో ఉండేటటువంటి వారికి ఆహారాన్ని అందించేటటువంటి ఒక అవకాశం అనేది గృహస్థాశ్రమ ధర్మంలో ఉంటుంది అని చెప్తారు. అయితే ఇక్కడ గృహస్థాశ్రమ ధర్మంలో ఎప్పుడు ఉండాలి అంటే కొంతకాలం వరకే ఉండాలి. అంటే ఇక్కడ సృష్టి నిర్మాణానికి అంటే జనాభా అనేది వృద్ధి చెందాలి అంటే కొంతమంది గృహస్థాశ్రమంలో ఉండాలి, ఉంటేనే జనాభా అనేది పెరుగుతుంది అనేటటువంటిది. అంటే సృష్టిలో జీవులు ఆవిర్భవించాలి అంటే కొంతమంది గృహస్థాశ్రమ ధర్మంలో ఉండాలి. కానీ ఈ గృహస్థాశ్రమ ధర్మం అనేది ఎందుకు అంటే బ్రహ్మచారులకు అదేవిధంగా సన్యాసులకి కూడా ఆహారాన్ని అందించడానికి మరియు సంతానాన్ని వృద్ధి చేయడానికి, మా ధర్మబద్ధంగా సంతానాన్ని వృద్ధి చేయడానికి అంటే సృష్టి కార్యక్రమానికి ధర్మబద్ధంగా వారి వంతుగా సహకరించడానికి కొన్ని జీవాత్మలకి గృహస్థాశ్రమ ధర్మంలో ఉండమని పరమాత్మ యొక్క ఆదేశం. అయితే ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని చెయ్యకుండా వారు ఇహలోకంలో సుఖాల కోసము, మోహ వ్యామోహాల కోసము స్త్రీ రూపంలో ఉన్నటువంటి జీవాత్మ మీద మోహ వ్యామోహాలతో ఆ దేహము శాశ్వతము అని, అదే పరమసత్యము అని అజ్ఞానముతోటి, అంటే రజోతమో గుణములు కలిగినటువంటి జీవాత్మలు ఏం చేస్తూ ఉన్నాయి? ఆ గృహస్థాశ్రమంలో ఉంటూ జీవితం ఈ దేహము ఉన్నంతకాలము, అంటే ఈ దేహంలో జీవాత్మ ఉన్నంత కాలము కూడా మోహ వ్యామోహాలతో నేను, నా భార్య, నా పిల్లలు, నా మనవలు, నా మునిమన ఇదే మోహ వ్యామోహంతోనే ఉంటున్నారు. కానీ అనేక వేల జన్మలలో ఈ జీవాత్మ ఈ రోజు అంటే ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఈ దేహాన్ని స్వీకరించింది, తర్వాత మరి వేరే దేహాన్ని స్వీకరిస్తుంది. ఒక మనిషి, ఒక మానవుడు ఒక వస్త్రాన్ని ధరిస్తాడు. ఆ వస్త్రం ఎంతకాలం ధరిస్తాడు? 20 రోజులు, ఒక 50 రోజులు, ఒక సంవత్సరం, 2 సంవత్సరాల తర్వాత ఆ వస్త్రం అనేది నాశనం, చిరిగిపోతుంది కదా. చిరిగిపోతుంది కానీ శాశ్వతము కాదు. కానీ అదే వస్త్రము మీద మోహ వ్యామోహం ఉంటే ఎంతకాలం ఉంటుంది? దేహం కూడా వస్త్రము లాంటిదే అనే భావన అతనికి కలగటం లేదు. అంటే తను ఈ దేహంలో తన కోసము, తన కుటుంబం కోసము, తన మనవలు పిల్లలు ఇదే వ్యామోహంతో ఉంటూ ఉన్నాడు. ఇది ఏ సృష్టి రహస్యము. ఎందువల్ల ఇలా ఉంటున్నాడు అంటే మాయ వల్ల ఇలా ఉంటున్నాడు. కాబట్టి ఆ జీవాత్మ అనేది సిద్ధి పొందాలి అంటే ఏం చేయాలి? పరమాత్మ గురించి తెలుసుకోవాలి అంటే ఆ గృహస్థాశ్రమ ధర్మము ఎంతవరకునో అంతవరకు నిర్వర్తించిన తర్వాత అతను భగవంతుని యొక్క పాదాలను ఆశ్రయించాలి. అంటే సన్యాస గృహస్థాశ్రమం నుండి వారు వానప్రస్థ ఆశ్రమానికి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. బ్రహ్మచారులకి వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించే అవకాశం ఉంటుంది. కానీ గృహస్థాశ్రమం వారు వానప్రస్థానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ వానప్రస్థానికి వారు వెళ్లకుండా, అంటే వారి యొక్క బాధ్యతలు ఎంత అంటే వీరి యొక్క సంతానాన్ని పెరిగి పెద్దవారయ్యే వరకు మాత్రమే వీరు ఆ గృహస్థాశ్రమంలో ఉండాలి. కానీ అలా ఉంటున్నారా? ఉండటం లేదు. మనవలని మునుమనవలు అలా ఉంటూనే ఉంటుంది. మోహవ్యాం నా వంశము నీ వంశము అంటూ ఇక్కడ ఏమీ లేదు. అదంతా మాయా, మోహము, భ్రమ. ఎందువల్ల అది ఉందా అక్కడ? శాశ్వతమా అంటే అశాశ్వతములైనటువంటి వాటి మీద మోహాన్ని కలిగి ఉంటున్నారు అంటే అదే మాయ.
ఆ మాయ వల్లనే వారు మోహంలో పడుతూ ఉన్నారు. దానివల్లనే వారు ఆ జీవితం మీదే మోహ వ్యామోహాలతో ఈ దేహం వదిలేంత వరకు అదే జీవితంలో ఉంటున్నారు కదా. దానివల్ల వారు ఏం సాధిస్తున్నారు? మళ్ళీ మళ్ళీ దుఃఖము వస్తోంది. దానివల్ల గృహస్థాశ్రమంలో అంటే దుఃఖానికి మూలహేతువైనటువంటిది ఏది ఎంతవరకు ఉండాలో అంతవరకునే ఉండాలి. మితిమీరి ఉన్నట్లయితే వచ్చేది దుఃఖమే. అంటే అక్కడ మోహము వ్యామోహము ఉంది. అంటే అరిషడ్వర్గాలకు లొంగి ఇంద్రియాలను జయించలేక మోహ వ్యామోహంలో ఉండడం వల్ల మాయ ఆవహిస్తోంది. ఇదియే సృష్టి రహస్యము. కాబట్టి ఇక్కడ ఎవరైతే ఈ ఆశ్రమంలో ఉన్నారో ఆశ్రమ ధర్మాలను వారు నిర్వర్తించాలి. కానీ అలా నిర్వర్తిస్తున్నారా అంటే నిర్వర్తించటం లేదు. ఎందువల్ల అంటే మాయ. ఈ మాయ వల్ల అంటే వారిలో తమో గుణము రజోగుణము అధికంగా ఉండడం వల్ల వారు ఆ మాయామోహంలో పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఎంతమందో ఉన్నారు, ప్రవచనాలు చెప్తున్నారు, పండితులని జ్ఞానవంతులని వీరందరూ కూడా చాలామంది గృహస్థాశ్రమ ధర్మంలోనే ఉన్నారు. వారు వానప్రస్థానికి ఎందుకు వెళ్ళటం లేదు? వారు ఇంత జ్ఞానం సంపాదించామే, మేము సంపూర్ణ జ్ఞానవంతులము అంటూ అందరికీ ఉపన్యాసాలు చెప్తూ ఉంటారు కదా. మరి వారెందుకు గృహస్థాశ్రమంలోనే ఉంటున్నారు? వారి గృహస్థాశ్రమ వయోవృద్ధులైనటువంటి వారు గృహస్థాశ్రమ ధర్మాన్ని చేశారు, అయిపోయింది. అయినా సరే వారు తమ కోసం, తమ కుటుంబం కోసం, తమ మనవలు ముని మనవలు అనే మోహ వ్యామోహాలతో పేరు ప్రఖ్యాతుల కోసం తమ యొక్క అహంకారంతో, అంటే వారిలో అహంకారం ఉంది. ఎందుకు ఉంది అంటే జ్ఞానం సంపాదించాం కదా, మరి అహంకారం ఎందుకు వచ్చింది అంటే వారు అరిషడ్ వర్గాలను జయించలేదు. వారు జ్ఞానం సంపాదించాము అనే భ్రమలో ఉన్నారే కానీ వారు అహంకారంతో కూడినటువంటి జ్ఞానం, వారి జ్ఞానం ఉంది, వారిలో అహంకారం కూడా ఉంది. కాబట్టి వారు వానప్రస్థానికి వెళ్లకుండా ఇంకా గృహస్థాశ్రమంలో ఉన్నారు అంటే వారు జ్ఞానవంతులా కాదు. ఎందుకు అలా ఉంటున్నారు అంటే వారిలో ఏదో కొద్దిపాటి జ్ఞానం సంపాదించి చెప్తున్నారే కానీ వారు రజోగుణాన్ని తమో గుణాన్ని జయించలేదు, అరిషడ్వర్గాలను జయించలేదు, ఇంద్రియాలను జయించలేదు. ఈ లోకం మీద వారికి ఇంకా మోహ వ్యామోహం ఉంది. ఓ పక్కన చెప్తూనే జ్ఞానం చెప్తున్నారు, చెప్పినటువంటి విషయాలను ఆచరించటం లేదు. అంటే ఒక విషయాన్ని మనం ఆచరించి అప్పుడు వేరే వారికి చెప్పాలి. మనం ఆచరించకుండానే వారు వేరే వారికి చెప్తూ ఉన్నారు. దానివల్ల వారు ఏమి సాధించారు అంటే మరీ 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 జన్మలు వారు మరీ జన్మలు ఎత్తుతూ ఉంటారు. వారు వానప్రస్థ ఆశ్రమాన్ని స్వీకరించిన తర్వాత వారు ఉపదేశాలు చెప్పినట్లయితే వారు ఒక 50% వరకు వారు జ్ఞానాన్ని సంపాదించారు అని మనం చెప్పవచ్చు. అలా చేయటం లేదు అంటే కారణము అదే మాయ వల్ల, అదే సృష్టి రహస్యము. కావున వారు చెప్పినటువంటి ఈ ఉపన్యాసాలైతే, ఈ భగవత్ కథలైతే ఏమిటి, దీనివల్ల ఈ పుణ్యం అనేది వారికి ఉంటుంది, కానీ సంపూర్ణంగా ఉండదు. ఎందుకు అంటే ఉన్న ఈ మోహ వ్యామోహాలను వదులుకోలేకపోవడం వల్ల, కానీ చేసిన పుణ్యం అంటూ ఉంటుంది కాబట్టి ఆ పుణ్యం అనేది మళ్ళీ వారు జన్మెత్తినప్పుడు వారికి పుణ్యమంతా కూడా ఒక జ్ఞానంగా వారికి బాగా చదువు రావడము, బాగా మంచి స్థితిలో ఉండడము అనేది జరుగుతుంది. లేదంటే వారికి చాలా సులభంగానే విజ్ఞానం అనేది అందే అవకాశం కూడా ఉంటుంది. లేదు అంటే వారు పరమాత్మకి సమీపంలో ఉన్నటువంటి క్షేత్రాల్లోనూ దేవాలయాల్లోనూ ఒక నిత్య దర్శనం చేసుకునే అవకాశము, ఆ భగవంతుని సేవ చేసే అవకాశం వారు మరుజన్మ లభిస్తుంది. కానీ వారు మరి జన్మ ఎత్తవలసినటువంటి అవసరం ఉంటుంది. మరి జన్మ తీసుకోకూడదు, మోక్షము కావాలి కోరుకునేవారు ఈ యొక్క గృహ ఆశ్రమ ధర్మంలో కాక వారు వానప్రస్థానికి వెళ్ళే అర్హత వారికి ఉంటుంది. సన్యాసాశ్రమాన్ని స్వీకరించాలి అన్నప్పుడు అది బ్రహ్మచర్యంలో ఉన్నవారు సన్యాసాశ్రమం తీసుకోవడానికి అర్హులవుతారు. ధర్మంగా చెప్పాలి అంటే గృహస్థాశ్రమంలో ఉన్నారు సన్యాసిగా మారలేరు. ఎందుకు అంటే గృహస్థాశ్రమ ధర్మంలో కొన్ని కార్యక్రమాలు వారు నిర్వర్తించారు, మోహాలు వ్యామోహాలు అనేవి అక్కడ ఉన్నాయి కదా. అలాంటప్పుడు వారు దేహ వ్యామోహం అనేది వారికి ఉంది కాబట్టి, వారిలో కొంత కామం అనేది ఉంటుంది కాబట్టి, బ్రహ్మచర్యంలో ఉన్న వారికి అటువంటివి ఉండవు కాబట్టి వారు మాత్రమే సన్యాసాశ్రమానికి ఆ పరమాత్మ సేవకి అర్హులవుతారు. ఇదియే మాయామోహము, ఇదియే మాయా, ఈ మాయే ఇదియే సృష్టి రహస్యము కూడా. అంటే ఇక్కడ ఒక వ్యక్తి భగవంతునికి సేవ చెయ్యకపోయినా, భగవత్ పూజలు చెయ్యకపోయినా, గాయత్రి మంత్రం చెయ్యకపోయినా ఆ యొక్క ధర్మాలను అనుసరించి వారు లేదు వారు పాపకార్యాలు చేస్తూ ఉన్న అటువంటి వారిని ఎవరూ కూడా విమర్శించరు. కానీ వివాహము కాలేదు అని విపరీతంగా బాధపడిపోతూ ఉంటారు. ఎవరైనా భగవత్కార్యాలు చేస్తూ సన్యాసం స్వీకరిస్తే వారిని అవహేళన చేస్తారు. వారు వారిని కాషాయం ధరించినట్లయితే వారిని అవహేళన చేస్తారు. కానీ ఇంత ఎందుకు చేస్తున్నారు అంటే ఎవరైతే మంచి చేస్తున్నారో వారిని అవహేళన చేయడం అనేది, అంటే వారు జ్ఞానవంతులు, అంటే జ్ఞాన మార్గంలో వెళ్ళాలి అనుకుంటున్న వారు, జీవిత సత్యాలను తెలుసుకుంటున్నటువంటి వారు, ఈ దేహ వ్యామోహము లేనటువంటి వారి మీద విమర్శలు చేస్తారు ఈ లోకంలో వారు. ఇది ఏ మాయ, ఇది ఏ సృష్టి రహస్యము. ఎందుకు అంటే వీరు అజ్ఞానంలో ఉంటున్నారు. అటువంటి వారిని గౌరవించవలసినది, అటువంటి వారిని ఆదర్శంగా తీసుకోవలసినది పోయి వారు వారి మీద లేనిపోని విమర్శలు చేస్తూ వారిని అవమానకరమైనటువంటి మాటలతోటి మాట్లాడుతూ ఉంటారు. దాని మీద ఒక ప్రచార కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. ఇలా వారు సన్యాసం స్వీకరించినా, వారు వివాహం చేసుకోకపోయినా వారు దైవానికి సేవ చేసుకుంటున్నా వారు ఆశ్రమాలకు వెళ్తూ ఉంటే అది ఏదో తప్పు చేసినట్లుగా అనుకుంటారు. వారు ఆశ్రమానికి వెళ్తున్నారు అంటే వారు మంచి చేస్తున్నారు అంటే వారిలో యొక్క రజో తమో గుణాలు లేవు, శుద్ధ సాత్విక గుణం కలిగి ఉన్నారు, వారి జీవిత సత్యాలను చిన్న వయసులో గ్రహించారు అని ఆలోచన చెయ్యరు. ఎవరైతే మోహ వ్యామోహాలతో తిరుగుతూ ఉంటారో, అలంకరణ పట్ల వస్తువుల పట్ల ఉంటారో, ఒక్కొక్కరు కూడా 3-4 వివాహాలు చేసుకుంటూ తిరుగుతూ ఉంటారే, అటువంటి వారిని ఈ లోకంలో పిల్లల మీద మోహ వ్యామోహాలు కలిగి ఉన్న వారిని గొప్పవారుగా భావిస్తూ ఉంటారు ఈ అజ్ఞానమైనటువంటి జీవాత్మలన్నీ కూడా. ఇవన్నీ కూడా అజ్ఞానంతో ఉన్న జీవాత్మలు. కానీ మేము జ్ఞానవంతులము, గొప్పవారము అని అహంకారంతో ఉన్న ఈ జీవాత్మలు ఈ స్త్రీ అనో పురుషు అనో ఏదో ఒక దేహాలను స్వీకరించి తిరుగుతూ లోకంలో తిరుగుతూ ఉన్నారే, వీరిలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అంటే వీరిలో అజ్ఞానం ఉంది, రజోతమో గుణాలు ఉన్నాయి, అరిషడ్వర్గాలలో ప్రధానమైన అహంకారం ఉంది, మోహ వ్యామోహాలు ఉన్నాయి, అందువల్లే వీరి ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది ఏ మాయా, ఇది ఏ సృష్టి రహస్యము. అంటే ఒక వ్యక్తి మన సన్మార్గంలో వెళ్తున్నాడు, అతను బ్రహ్మచారిగా ఉన్నాడు, గొప్పవాడు, అతను అంటే బ్రహ్మచారిగా ఉంటూ సన్యాసాశ్రమాన్ని స్వీకరించినటువంటి స్త్రీ పురుష ఏ దేహము కలిగినటువంటి జీవాత్మలు, లౌకిక పరిభాషలో స్త్రీ పురుషుడు అని భావిస్తూ ఉన్న ఈ జీవాత్మలు బ్రహ్మచర్యంతో వారు సన్యాసాశ్రమాన్నో బ్రహ్మచారిగానో ఉంటే, వారు దైవభక్తితో ఉంటే లోకానికి వచ్చే బాధ ఏమున్నది? వారు సన్మార్గంలో వెళ్తున్నారే అని వారిని ఆదర్శంగా తీసుకుని తమ పిల్లలకి కూడా మంచి మార్గంలో చెప్పాలి. ఇప్పుడు ఆ జీవాత్మ గృహస్థాశ్రమ ధర్మంలో ఆసక్తి ఉన్నది, ప్రవేశిస్తుంది. ఆసక్తి లేని జీవాత్మ వెళ్ళదు. అంత మాత్రం చేత ఆ జీవాత్మ ఏదో తప్పు చేసిన విధంగా భావిస్తూ వారి మీద లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉంటారే, ఇవన్నీ కూడా లోకంలో అజ్ఞానమైనటువంటి జీవాత్మలు. వాటికి జ్ఞానము లేదు, జ్ఞానము లేదు. వారు జ్ఞానం ఉంది అని భ్రమపడుతూ ఉన్నారు. వారు లలితా సహస్రనామాలు పారాయణ చేస్తారు, ఆ లలితాదేవి అంటూ పుష్పాలు అవి తీసుకొచ్చి పూజలు చేస్తూ ఉంటారు కొంతమంది జీవాత్మలు. అంటే అవి జ్ఞానము సంపాదించాయా అంటే 10 మందికి, అంటే 10 మందికి గొప్పగా చెప్పుకుంటున్నారు, మేము ఈ పూజ చేస్తున్నాము, ఆ పూజ చేస్తున్నాము, ఇన్ని దీపాలు పెట్టాము, అన్ని దీపాలు పెట్టాము అంటూ వారు చేసినటువంటి నిగూఢంగా ఎవరికి వారు చేసుకునే పూజని 10 మందికి బహిర్గతపరుస్తూ ఉన్నారు. అక్కడ వారి యొక్క అహంకారం రజోతమో గుణాలు కనిపిస్తున్నాయే కానీ సాత్విక గుణము సత్వగుణం అనేది కనిపించటం లేదు. వారు ఏమని చెప్పాలి? లలితా సహస్రనామ పారాయణం చేయడం వల్ల దాని యొక్క శక్తిని చెప్పాలి, దాని యొక్క శక్తిని చెప్పాలి, కానీ దాని మహత్యాన్ని చెప్పాలి. 10 మంది పారాయణం ఎక్కువ నిరాడంబరంగా పారాయణం చేయాలి అంటే, కానీ ఆర్భాటాలతోటి అంటే పూజ అనేది అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండాలి. అంటే పేదవారు, ధనవంతులు అని ధనం ఉందా ధనము లేదా అనేది అక్కడ కాదు, భక్తి ముఖ్యము. ఆ జ్ఞానం ఉన్నదా అంటే అందరికీ సంపూర్ణమైన జ్ఞానం ఉండకపోవచ్చునుగాక, కానీ దురహంకారం ఉండకూడదు. దురహంకారంతో కూడినటువంటి అజ్ఞానం ఉండకూడదు. విషయం తెలియకపోవడం అనేది తప్పు కాదు, తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ అహంకారం అనేది ఉండకూడదు. దురహంకారము కలిగి ఉన్నటువంటి వారు అక్కడ పారాయణం చేస్తూ ఉంటారు, కొంతమందిని అవమానం చేస్తారు. ఏ భగవంతుడు అందరివాడు, భగవంతు పరమాత్మ అందరివాడు, అమ్మవారు కూడా అందరినీ సమానంగానే చూస్తుంది. ఎందుకని భేదాలు చూపిస్తున్నారు? అన్ని జీవాత్మలు సమానమే కదా. ఆ భావన అక్కడ ఉండటం లేదు. ఎవరు ఎక్కువ పూలతో పూజ చేస్తే మేము గొప్పవాళ్ళమని భావిస్తున్నారే. పూజ ఎన్ని పుష్పాలతో చేశారు అని కాదు, ఎంత భక్తిగా చేశారు, ఎంత శ్రద్ధగా చేశారు, ఉచ్చారణ దోషం లేకుండా చేశారా లేదా, ఇది మాత్రమే చూస్తారు ఆ యొక్క పరాశక్తి. పరాశక్తి చూసేది అదే. కానీ కొంతమందిని అవమానిస్తున్న సృష్టిలో ఉన్న వస్తువులన్నీ కూడా అందరికీ సమాన పొందేటటువంటి ఆ యొక్క శక్తిని, అవకాశాన్ని పరమాత్మ అందరికీ ఇచ్చాడు. సృష్టిలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా అందరూ కూడా దాన్ని పొందవచ్చు. కొంతమందే పొందాలి, కొంతమంది పొందకూడదు అని అన్ని జీవాత్మలు పొందవచ్చు. ఇక్కడ పరమాత్మ చెప్పేది అరిషడ్వర్గాలను జయించి మోహ వ్యామోహాలు లేనటువంటి తమోగుణ రజోగుణము లేకుండా ఉన్నటువంటి జీవాత్మలన్నీ పొందవచ్చు అన్నాడు పరమాత్మ. ఎందుకని రజోతమో గుణాలు ఉన్నట్లయితే వాటిని పొందడం వల్ల వారి యొక్క దురహంకారం వల్ల లోకానికి లేదా లోకంలో ఉన్న జనులకు, సజ్జనులకు హాని కలుగుతుంది. కాబట్టి శుద్ధ సాత్విక సత్వగుణము కలిగినటువంటి వారు సృష్టిలో ఉన్నటువంటి అన్ని వస్తువులను కూడా సమానంగా పొందగలరు, పొందగలగాలి, పొందాలి అనే పరమాత్మ భావిస్తాడు. అలా భావించడానికే ఇచ్చాడు. కానీ వీరికి తమకే కొన్ని వస్తువుల యందు అధికారము ఉన్నట్లుగా భావన చేస్తూ అహంకారంతో ప్రవర్తిస్తున్నారే, వీళ్ళని ఏమంటారు తెలుసా? మూర్ఖులైనటువంటి జీవాత్మలు అంటారు. జ్ఞానము కలిగిన జీవాత్మలు, అజ్ఞానంతో ఉన్నటువంటి జీవాత్మలు, మూర్ఖులైనటువంటి జీవాత్మలు. తెలిసి బాగా తెలియకపోయినా చెప్పవచ్చును, తెలుసున్న వారికి చెప్పవచ్చును, తెలిసి తెలియని వారు అనేటటువంటి వారిని మూర్ఖులుగా పిలువబడుతూ ఉంటారు. అలాంటి మూర్ఖులు తమో గుణము కలిగినటువంటి జీవాత్మలున్నాయే, ఆ జీవాత్మలు ప్రవర్తించే విధానం ఈ లోకంలో ఎలా ఉంటుంది? పరమాత్మకి ఏమాత్రము ఇష్టము కలగని విధంగా ఉంటుంది. వారు వారితో పాటు కొంతమంది మంచి మార్గంలో వెళ్ళే వారి సజ్జనుల్ని కూడా వక్ర మార్గాన్ని పట్టిస్తారు వారి యొక్క అహంకారంతో, అంటే వారి యొక్క మాటల ద్వారా. దానివల్ల ఏమవుతున్నారు అంటే వారు సృష్టి వినాశనానికి కారణమవుతూ ఎవరైతే మంచి మార్గంలో వెళ్తున్నారో వారిని కూడా వక్ర మార్గానికి తీసుకెళ్తున్నారే. ఇదే మాయ. ఈ మాయ అనేది ఒక తమో గుణము కలిగిన వాడిని ఆవహించి వారితో సహవాసము చేసినటువంటి, మిత్రత్వము కలిగి ఉన్నటువంటి, అతనితో సాంగత్యము చేసినటువంటి వేరొక రజోగుణము కలిగినటువంటి జీవాత్మని కూడా తమో గుణం వైపు తీసుకుని వెళ్ళిపోతుంది. అదే సత్వగుణము శుద్ధ సాత్విక తత్వంతో ఉన్నటువంటి జీవాత్మలు తమతో సహవాసము చేసిన, తమతో స్నేహము చేసిన, తమతో సాంగత్యము చేసినటువంటి జీవాత్మలను తమతో పాటే తమతో రజోగుణము కలిగిన తమో గుణము కలిగిన జీవాత్మలను కూడా, పరమతమో గుణంతో ఉన్న జీవాత్మలను కూడా శుద్ధ సాత్వికమైనటువంటి జీవన విధానానికి తీసుకుని వెడతారు. అదే మాయను జయించడము అంటే, అదే పరమాత్మని పొందడము అంటే, అదే పరమాత్మ సమీపంలో సంచరించే జీవాత్మలు అంటే అదే సృష్టి రహస్యము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, comment బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని కొత్త విషయాలతోటి నాకు తెలిసిన పరిజ్ఞానం మేరకు చెప్తాను. అంతవరకు కూడా అందరికీ కూడా నమస్కారం.